Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా రావికమతం మండల కేంద్రంలో విశాఖ డైరీ ఆధ్వర్యంలో తులసి కళ్యాణ మండపాన్ని ప్రారంభోత్సవం చేశారు అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్, స్థానిక MLA KSN Raju, Visakha dairy chairman, BJP రాష్ట్ర అధ్యక్షులు ఆడారి ఆనంద్ తదితరుల కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. తమ కార్యకలాపాలు చేసుకోవడానికి, కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మండల కేంద్రంలో ఇటువంటి కళ్యాణ మండపం కట్టడం చాలా సంతోషకరమని వారు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా విశాఖ డైరీ చైర్మన్ ఆడారి ఆనంద్ విలేకరులతో మాట్లాడుతూ, నర్సీపట్నం తునిలో ఉన్నటువంటి విశాఖ డైరీ కేంద్రాల పరిధిలో రెండు వేల ఇరవై ఆరు కల్లా మూడు వందల మిల్క్ పార్లర్లను ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. అదే క్రమంలో కోటవురట్ల, కోటనందూరు, రౌతులపూడి కేంద్రాల్లో రూరల్ మిల్క్ పార్లర్లను ప్రారంభోత్సవ కార్యక్రమంలో కూడా ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి పాల్గొని ప్రారంభోత్సవం కూడా చేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ డైరీ డైరెక్టర్లు సూర్యనారాయణ, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. స్థానిక నాయకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు చేపడతామని ఆయన విలేకరులకు తెలియజేశారు. Thank you T V Vizag. Me MA Raju.